బ్రాహ్మణ సామాజిక వర్గ సమస్యల పరిష్కారానికి బ్రాహ్మణ జాగృతి యాత్ర చేస్తున్న కృషి అభినందనీయమని తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ ప్రశంసించారు. బ్రాడీపేట రెండు బై పద్నాలుగులోని శంకరమఠం వద్ద శనివారం బాస్ రాష్ట్ర అధ్యక్షుడు తాడేపల్లి విజయకృష్ణ ఆధ్వర్యంలో జాగృతి యాత్ర ప్రారంభమైంది. తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడుతూ బ్రాహ్మణులు అన్ని రంగాల్లో చైతన్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ యాత్రను జయప్రదం చేయాలని అన్నారు. విజయకృష్ణ మాట్లాడుతూ కొన్ని రాజకీయ పార్టీలు భయపెట్టి జాగృతి సభకు రాకుండా చేశాయని, అటువంటి పార్టీలు రానున్న రోజుల్లో బ్రాహ్మణ ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఈరోజు మన Guntur లో బ్రాడీపేటలో బ్రాహ్మణ జాగృతి యాత్ర మన అన్న తాడేపల్లి విజయకృష్ణ గారు ఈరోజు మరి స్టార్ట్ చేశారు. అందులో భాగంగా పేదవర్గంలో ఉన్న వాళ్ళని మన వాళ్ళని గుర్తించి వారికి సహాయం చేయాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు యాత్ర చేపడుతున్నామని చెప్పారు. మరి ఇది ఒక మంచి ఆలోచన. ఖచ్చితంగా ఉన్న అన్ని వర్గాల్లో కల్లా అట్టడుగు వర్గం నిజంగా చెప్పాలంటే మరి బ్రాహ్మణ జాతి. మరి వారిలో పేదవారిని గుర్తించి వారికి సహాయం అందించడం అనే కాన్సెప్ట్ చాలా గొప్ప విషయం. మరి వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అట్లాగే మరి వారు చేసే కార్యక్రమాల్లో ఈ ఇది Guntur లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని టేకప్ చేసి ఎక్కడ ఏ అవసరం వచ్చినా పేదవాళ్ళకి మరి ముఖ్యంగా సహాయపడేందుకు నేను కూడా వారితో కలిసి నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ రోజున Guntur నగరం నుంచి బ్రాహ్మణ జాగృతి యాత్ర బయలుదేరడం జరుగుతుంది. ఈ సభకి చాలామంది మన వాళ్ళకి చెప్పాం. మెయిన్ ఏంటంటే ముఖ్యంగా శ్రావణ మాసం పౌర్ణమి, ఏదో క్రతువులు ఉన్నాయి మనకి, గంజాల పౌర్ణమి కాబట్టి వివాహాలు ఉన్నాయి, దానివల్ల చాలామంది రాలేకపోయారు. మరొకటి విషయం ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు రావాలని నువ్వు దానికి వెళ్తే వీళ్ళు అవుతుంది ఇది అవుతుందని భయపెట్టి చాలామందిని ఆపారు. అది చాలా బాధాకరమైన విషయం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులకు హెచ్చరిస్తున్నా, ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ వచ్చే ఎన్నికలకి బ్రాహ్మణ ఆగ్రహం ఎదురవుతుంది మీకు. ఒక తాటి మీదకి రావడం తథ్యం. ప్రతి ఇంటికి వెళ్తాం, వాళ్ళ అవసరాలు చూస్తాం, ఖచ్చితంగా వాళ్ళు ఆదుకుంటాం. అన్ని శాఖలు మా దాంట్లోనే ఉంటాయి కమిటీ కిందే. ఖచ్చితంగా దీనికి ఎన్ని అనేది బ్రాహ్మణ జాతిని దూరం పెడితే ఏమవుతుంది అనేది ఆగ్రహం చూపించి తీరుతాం. ఈ రోజున ఒక మీటింగ్ అడ్డుకోవచ్చు, రాకుండా జనాలను భయపెట్టచ్చు మా బ్రాహ్మణుల్ని, ఎందుకంటే వాళ్ళ భయం ఎక్కువ కాబట్టి ఏమవుతుందో మనకి అనే భయంతో చాలామంది ఆగారు. నాకు తెలుసు అది. నేను గతంలో మీడియా సమావేశం ఎక్కడ పెట్టినా కూడా పుట్టలుగా వచ్చేవాళ్ళు. ఒక పార్టీలో ఉన్నా, ఆ పార్టీ నుంచి వీడియో బయటకు వచ్చా. ఈ సభకి రావాల్సిన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా బాయ్కట్ చేసాడంటే చాలా బాధాకరమైన విషయం. దయచేసి బ్రాహ్మణ సోదరులారా కూడా గుర్తుకోండి, మనకి పార్టీలతో సంబంధం లేదు, శాఖలతో సంబంధం లేదు. కేవలం బ్రాహ్మణ అంటే ముందుంటా, మీ ముందు అర్ధరాత్రి పిలిచిన వస్తా, ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా. రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నా, మేలుకొని ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ బాధలు సాధకలు నేను చూసుకుంటా, మీ ఇంటింటికి వస్తా, తెలుసుకుంటా, మీకు అండగా నిలబడతా అన్ని విషయాల్లో కూడా. దయచేసి బ్రాహ్మణ సోదరులు ఏకంగా అండి, శాఖాభేదాలు విడనాడండి.